రెండవ తేదీ crime number fourteen bar two thousand twenty five అని, అంటే ఈ కేసు రామగిరి పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ చేయడం జరిగింది. గౌరవ ప్రతిపక్ష నాయకుడు ex chief minister of Andhra Pradesh Shri Y S Jaganmohan Reddy గారు వచ్చినప్పుడు హెలిప్యాడ్ పైన కొంతమంది దాడి చేసి హెలిప్యాడ్ను హెలికాప్టర్ను వెళ్ళిపోయేటట్లు చేసి బై రోడ్డు వెళ్ళారు. దీంట్లో కుట్రకోణం ఉందా అనే క్రమంలో కేసు కట్టడం జరిగింది. ఎందుకంటే పోలీసులు బ్యారికేడ్లు తోసేయటం, పోలీసు అధికారులని, పోలీసు సిబ్బందిని చిన్న గాయాలు కలుగజేయటం జరిగింది. దానిలో విచారణలో భాగంగా ఇవాళ రాప్తాడు ఎక్స్ఎమ్మెల్యే అయిన తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారిని పిలిపించడం జరిగింది. ఈయన కేసులో ఏ వన్ ముద్దాయిగా ఉన్నాడు. ఆయనకు మేము పోలీసు నోటీస్ ఇవ్వటం జరిగింది, పన్నెండో తేదీ లోపల రమ్మని. దానికి అనుగుణంగా ఈరోజు వచ్చినారు. ఆయన్ని ఈ కేసు సంబంధించి రకరకాల క్వశ్చన్స్ అడిగినాము. కొన్నిటికి ఆన్సర్ కొన్ని చెప్పినాడు, చాలా వరకు ఇంకా తెలియదని చెప్పినాడు. దానికి తగిన డాక్యుమెంటరీ ప్రూఫ్స్ అవన్నీ కూడా చూపించాము, వీడియోలు చూపించాము. కొంతమందిని దీంట్లో ఎవరు ఉన్నారంటే కూడా ఐడెంటిఫై చేయలేకపోతున్నారు. వీటిపైన అంతా విచారణ చేసినాము. ఇంకా ఫర్దర్గా చాలా ఎస్టాబ్లిష్ చేసే అవకాశం ఉంది. దీన్ని ఇంకా అవసరమైతే ఇంకోసారి కూడా పిలిచి దీన్ని ఎస్టాబ్లిష్ చేస్తాం
మరోసారి విచారణకి పిలుస్తారు అవసరమైతే.
ప్రధాన
అవసరమైతే.
ఏమి సంఘటన సంబంధం
మెయిన్ సార్.
కొన్ని క్వశ్చన్స్కు చెప్పినాడు, కొన్ని తెలియదని దాటేసినారు.
అంటే అంటే ఎలా జరిగిందని ఏంటి అంటే, నేనే అదుపు చేశాను, మైక్ తీసుకొని రోడ్డు మీద కూర్చొని నేనే అదుపు చేసే ప్రయత్నం చేసిన, పోలీసుల వైఫల్యమే ఇది అంటున్నాడు. అంటే మీ మీరు చేయాల్సిన పని ఆయన చేసినాను అనేటట్టు చెప్పాడు.
మా ఇన్వెస్టిగేషన్ ప్రకారము మేము తేల్చుతున్నాం. ఎవరు ఏ పాత్ర ఎలా రెచ్చగొట్టినారు, ఎలా చేశారు దాన్ని వస్తూ మేము చేస్తున్నాము. అవన్నీ చేసి త్వరలో ఛార్జ్షీట్ కూడా వస్తాం. ఇప్పుడు దాదాపు ఇప్పుడు ఒక డెబ్బై మెంబర్స్ వరకు నోటీసులు ఇచ్చినాము, గుర్తించినాము. వాళ్ళు టవర్ కిందగా వాళ్ళు టెక్నికల్గా ఉండేది అన్నీ ప్రూవ్ చేసుకుని ఇస్తున్నాము. ఇంకా దీంట్లో కొంతమంది ఉన్నారు, వాళ్ళని కూడా వాళ్ళపైన కూడా అరెస్ట్ చేసి వాళ్ళ పైన కూడా ఛార్జ్షీట్ వేస్తాం.
ఇది ఎప్పుడు ఛార్జ్ షీట్ మొత్తం కేసు సంబంధించి వేసే అవకాశం ఉంది.
ఇంకా ఈ ఇన్వెస్టిగేషన్ పెండింగ్ ఉంది కాబట్టి ఇంకా వన్ మంత్ పట్టే అవకాశం ఉంది. మేడం గారు, మా ఎస్పీ మేడం గారు స్పీడప్ చేయమంటున్నారు. వీలైనంత త్వరలోనే వీళ్ళపై ఛార్జ్షీట్ వేస్తాం.
లింగమయ్య హత్యను పోలీసులే చేయించారు అని గట్టిగా అంటే ప్రెస్ మీట్ చెప్తున్నారు మాజీ ఎమ్మెల్యే గారు.
ఓకే, అది ఆయన అభిప్రాయం. పోలీస్ అభిప్రాయంలో ఎవరిపైన ఆల్రెడీ ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. అందులో.
ఉమ్.
Sir, main
రేపు విచారణకు ఏమైనా హాజరవుతారా సార్?
ఆ,
అవకాశం ఉంది,
రేపు
అనిల్ అనిల్ కుమార్ రేపా సార్?
అవకాశం ఉంది, అవకాశం ఉంది.
ఇప్పుడు ఏ- దాదాపు ఎన్ని క్వశ్చన్స్ ఆయన వన్ not వన్ బహిరంగంగా చెప్పా.
clarity ఇవ్వండి సార్. ఆయనకి రెండో నోటీస్.
ఆయన చెప్పినాడా?
ఆ.
అనిల్ కుమార్ ఏమంటున్నాడు సార్ ఆయన?
దా- దాదాపు దాదాపు
సార్ ఆయన వయసు రీత్యా రాలేనని ఏదో చెప్పాడు కదా, ఏం ఏర్పాటు చేశారు? మళ్ళీ నోటీస్ ఇచ్చారా?
ఇచ్చినాము ఇచ్చినాము.
వస్తున్నాడా? జూమ్
ఆయన ఏమంటే విజయం ఇది రెండోసారి ఇవ్వటం జరిగింది. ఆ, ఇంకో జైన్ అని కో పైలట్ విచారించడం జరిగింది. గోదావత్ కంపెనీకు చిప్ చిప్స్ అండ్ కంపెనీ వాళ్ళకి కూడా నోటీస్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు రేపు వచ్చే అవకాశం ఉంది. ఆల్రెడీ గోదావరి కంపెనీను కో పైలట్ ఇచ్చారు. ఇంకో మెయిన్ పైలట్ విచారించాల. మెయిన్ పైలట్ రిక్వెస్ట్ చేశారు మమ్మల్ని. అంటే వయసు అరవై మూడు సంవత్సరాలు, అరవై ఐదు సంవత్సరాలు ఉంది, హెల్త్ ప్రాబ్లం ఉంది, మమ్మల్ని ఆడియో వీడియోగా రికార్డ్ చేయండి, మా స్టేట్మెంట్ ఏం కావాలని. మేము ఫిజికల్గా రమ్మంటున్నాము. ఆ, మా ఆఫీసర్లను బట్టి ఆ నిర్ణయం తీసుకుంటాం. వాళ్ళు రేపు వచ్చే అవకాశం ఉంది.
చెప్పారా సార్? కమ్యూనికేట్ చేశారా?
చేసాం చేసాం వాళ్ళు రిప్లై కూడా ఇస్తున్నారు, రిప్లై కూడా ఇస్తున్నారు.
అంటే వాళ్ళు వాళ్ళు వస్తామన్నారా?
వాళ్ళ తరఫున అడ్వకేట్ కూడా మాకు ఆ అడ్వకేట్ కూడా ఫోన్ చేసి మ్యాక్సిమం రావడానికి వస్తున్నాం సార్, ఏ మాత్రం అవకాశం ఉన్నా ఆ విధంగా పరిశీలించండి అని రిక్వెస్ట్ చేస్తున్నారు.
పైలట్ కూడా వస్తామన్నారు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.